HK public వాయిస్కి స్వాగతం.
మిత్రులారందరికీ నమస్కారం. ఈరోజు గీతా జయంతి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం వద్దకి అన్నమయ్య కళాక్షేత్రం నుంచి శోభాయాత్ర జరుగుతూ ఉంది. ఈ యాత్ర అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతులు విజయశంకర స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యాత్రలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక 4 రాష్ట్రాల నుంచి కళాకారులు పాల్గొంటా ఉన్నారు. కళాకారుల యొక్క కోరికలు ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలన భవనం వద్దకు చేరుకొని అధికారులకు తెలియజేయాలనేది మా విన్నపం. గతంలో కరోనా సందర్భంగా భజనలు తిరుమల తిరుపతి దేవస్థానం కొండపైన ఆగిపోయినాయి. అప్పటి పాలక మండలితో చర్చించి ఆగస్టు 1, 2, 3, 4 తేదీల్లో మహతి ఆడిటోరియంలో ఆలాపన కార్యక్రమాన్ని నిర్వహించి ఆగస్టు 1వ తారీఖున ఈ భజనలు తిరిగి ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంగా అనేక విషయాలు అప్పటి ఈవో ధర్మారెడ్డి గారితో చర్చించడం జరిగింది. ఆయన చాలా విషయాలు పరిష్కరిస్తామని చెప్పారు. భజన బృందాల్లో సభ్యులు ఆగిపోయిన వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని చేర్చుకోవడానికి మార్పులు చేర్పులు, కొత్త బృందాల నమోదు కార్యక్రమం, టీటీడీ అనుబంధ ఆలయాల్లో భజనలు ప్రారంభించడం లాంటి సమస్యలు అనేకం ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. తరువాత తిరుమల కొండపైన అన్నమయ్య ఇంటిని కూల్చేసిండేది అది తిరిగి నిర్మించాలని చెప్పే విషయాన్ని కూడా తీసుకెళ్ళాం. ఇంతవరకు పరిష్కారం లేదు. ఇప్పుడున్నటువంటి నూతన పాలక మండలినైనా గతంలో ఉన్నటువంటి ప్రొసీడింగ్స్ని పరిశీలించి కళాకారుల సమస్యల్ని పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము విన్నవిస్తా ఉన్నాం. ధన్యవాదాలతో బంగారు మురళి, జానపద వృత్తి కళాకారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఓం నమో వెంకటేశాయ. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక 4 రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్త సాధకులు భజన కోలాటం పాల్గొన్నారు. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే, తిరుమలకొండ పైన మాకు భజన చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు, భజన కోలాటం చెక్క భజన అవకాశం కల్పించాలని వాళ్ళు ఇచ్చారు. తిరుమలకొండ పైన ఈ జన్మలో భజన చేయకపోతే మా జన్మ వృధా, కలియుగ వైకుంఠమని ఈ భక్త సాధకులందరూ కూడా భావిస్తున్నారు. ఇప్పుడు ఒకచోట అఖండ హరినామ సంకీర్తన జరుగుతుంది. ఒకచోట కాదు, 9 ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటన్నిటి చోట హరినామ సంకీర్తన చేసి భక్తుల ఆకాంక్ష తీర్చవలసిందిగా వీళ్ళందరూ కోరుతున్నారు. దానితో పాటు తాళ్ళపాక అన్నమాచార్యుల యొక్క ఇండ్లు, అన్నమయ్య హనుమంతుని విగ్రహాలు దారుణంగా కూల్చివేయడం అనేటువంటిది జరిగింది. దానికోసం అన్నమయ్య గృహ సాధన సమితి, జై భారత్ సంయుక్తంగా పెద్ద ఉద్యమం చేసి 11,50,000 సంతకాలు సేకరించడం జరిగింది. 3 నెలలు రథయాత్ర చేయడం జరిగింది. గత ఈవో ధర్మారెడ్డి అధర్మారెడ్డి గారికి సంతకాలు ఇచ్చిన ఏ మాత్రమే కానీ సొంతము లేకుండా ఒక దేశ చరిత్రలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక దరిద్రమైన ఈవో ఉన్నాడంటే ధర్మారెడ్డి నిరూపించుకున్నాడు. ఏమాత్రం స్పందన లేదు. కనుక ఆ అన్నమయ్య ఇంటిని, అన్నమయ్య విగ్రహాన్ని, హనుమంతుని విగ్రహాన్ని తిరిగి పునర్నిర్మాణాన్ని కోరుతున్నాము. అదేవిధంగా గురువులు ఎవరైతే కష్టపడుతున్నారో ఈ జానపదం కోసం భజనలు చేయించే వాళ్ళకు గౌరవవేతనం ఇవ్వాలని కోరడం జరుగుతుంది. నూతన పాలకమండలి బిఆర్ నాయుడు గారు కావచ్చు, ఈవో గారు కావచ్చు, చాలా చక్కటి పద్ధతిలో సామాన్య భక్తులందరికీ 2 గంటల ధర చేశారు. కనుక ఈ హామీలు నెరవేర్చవలసిందిగా కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మాకు ఈ భక్తుల పైన ఈ మన టీటీడీ వాళ్ళు ఇక్కడ దేవస్థానానికి వచ్చిన భక్తులపై ఏ సౌకర్యాలు లేకుండా, ఏ అన్ని కూడా భజన చేసుకునే దానికి ఏ సౌకర్యాలు లేకుండా, కూర్చోడానికి స్టేజీ లేకుండా, ఆసనం లేకుండా ఏవి కూడా ఇన్ని ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మాకు ఇవన్నీ కూడా నెరవేర్చాలని, వాళ్ళకు రాను పని ఛార్జీలు అయితేనేమి, మూడు పూట్ల భోజనం అయితేనేమి, ఇవన్నీ కూడా మాకు అందించాలని మరీ మరీ టీటీడీ వాళ్ళను మనవి చేసుకుంటున్నాం. కానీ మేము ఇంత అవస్థ పడుతూ ఎక్కడెక్కడి నుంచో ప్రతి జిల్లా నుంచి, ప్రతి రాష్ట్రం, ప్రతి మండలం నుంచి జనాభా భక్తులు కదిలి వస్తున్నారు. ఈ రోజు ఆ రోజు అనుకున్న ప్రతిరోజు రెండు టీములు భజనలు చేస్తున్నారు. వాళ్ళ కష్టాలు వృధా చేయకుండా వాళ్ళకు రానుపోని ఛార్జీలు, వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు, వాళ్ళకు తిండి సౌకర్యాలు ఇవన్నీ కూడా మీరు ఏర్పాటు చేయాలని మరీ మరీ కోరుతున్నాము. ఒకసారి అడిగాము, ఎన్నోసార్లు అడిగాము, అడిగినా కానీ ఇస్తామన్నారు. కానీ ఇవాళ సమాధానం లేదు. ఎన్నో లెటర్లు పెట్టాము, పేపర్కి ఇచ్చాము, ఎన్నో మీటింగులు చేశాము, కానీ సమాధానం మాకైతే అందుబాటు చేయలేదు. ఎందుకని భక్తులు ఈరోజు ఒక్కొక్క భక్తులు రావాలంటే 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తున్నాడు దేవుని సేవ మీద, దేవుని సేవ కోసము. ఇన్ని ఎక్కడెక్కడి నుంచో ఎన్నో ఇబ్బందులు పడి ఒక దేవస్థానానికి చేరుకొని 24 గంటలు భజనలు చేసి పోతున్నారు. ఏమి భక్తులంటే అంత చీప్గా, అంత నీచంగా చూస్తున్నారు,
పరిపాలన భవనం దగ్గరికి వస్తాడు.
నీచంగా చూస్తున్నారు. వాళ్ళపైన మేము ఇక్కడ ఎక్కువ శ్రద్ధ పెట్టి మేము ఈ ఒక పోరాటం మేము సాగిస్తూ ఇంకా మరి మరి ముందుకు పోరాటం సాగిస్తూనే ఉంటాము. లక్షల్లో జనాభాను మేము ఈ నిరాహార శిక్షలు కూడా చేస్తామని హామీ ఇస్తున్నాం.
గోవిందా. నినాదాలు గట్టిగా చెప్తాం, చేతులు పైకి ఎత్తందాం. తిరుమల కొండపై తాళ్లపాక అన్నమాచార్యుల కూల్చివేసిన గృహాన్ని, తిరుమల కొండపై కూల్చివేసిన తాళ్లపాక అన్నమాచార్యుల గృహాన్ని, తిరుమల కొండపై కూల్చివేసిన తాళ్లపాక అన్నమాచార్యుల విగ్రహాన్ని, తొలగించిన అన్నమయ్య హనుమంతుని విగ్రహాలను, తొలగించిన అన్నమయ్య హనుమంతుని విగ్రహాలను, తిరుపతి అనుబంధ క్షేత్రాల్లో హరినామ సంకీర్తన, తిరుపతి అనుబంధ పుణ్యక్షేత్రాల్లో హరినామ సంకీర్తన, తిరుపతి అనుబంధ క్షేత్రాల్లో హరినామ సంకీర్తన, గురువులకు గౌరవ వేతనం, గురువులకు గౌరవ వేతనం. కనుక ఈ మూడు అంశాల మీద మొత్తం వీళ్ళు వచ్చిన ఉద్దేశం చాలా ప్రాణప్రదంగా భావించారు. ఒక నెలలోపు తిరుమల తిరుపతి దేవస్థానం వీటి మీద స్పష్టత ఇవ్వకపోతే ఫిబ్రవరి 22వ తారీఖు 1,00,000 మందితో ఉపవాస హరినామ సంకీర్తన భక్తితో, మామూలుగా అయితే అమరనిరాహార దీక్ష అంటారు. 22వ తారీఖు ఉదయం 8 గంటలకు ఇక్కడ ప్రారంభమవుతుంది. అవన్నీ జీవో వచ్చినంత వరకు ముందొస్తే పర్వాలేదు, ఇవ్వకపోతే అవి సాధించినంత వరకు లేసేది లేదని వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి తెలియచేస్తున్నాం. కనుక అందరం కూడా అక్కడ చేస్తే అన్ని సమస్యలు పరిష్కారమై ఈ ప్రమాణం వీళ్ళందరూ ఇష్టపూర్వకంగానే చేశారు. ఇది దేశవ్యాప్తంగా వెళ్ళిపోతుంది. కనుక వెన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం ఇవి నెరవేర్చవలసిందిగా కోరుచున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
అని చెప్పి చెప్పారు. దీని వెనకాల చాలా మనోవేదన ఉంది, బాధ ఉంది. అదేమీనంటే గతంలో చాలాసార్లు ఇదే ప్లేస్లో ఇదే పరిపాలనా భవనం ముందు ప్రతిష్ఠ చేయాలని కోరుతూ మనవి చేస్తూ, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడైన అన్నమయ్య గృహాన్ని తిరుమలలో 2013వ సంవత్సరంలో కూల్చివేశారు. 2007వ సంవత్సరంలో అన్నమయ్య హనుమంతుడి విగ్రహాలను తొలగించారు. ఈ విగ్రహాలని ఏర్పాటు చేయాలని, అన్నమయ్య గృహాన్ని నిర్మించాలని కోరుతూ అన్నమయ్య గృహ సాధన సమితి మరియు జై భారత్ సంస్థల ఆధ్వర్యంలో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో రథయాత్ర చేపట్టి 11,50,000 మంది భక్తుల సంతకాలు సేకరించి గతంలో ఉన్న ఈవో చైర్మన్లకు సమర్పించడం జరిగింది. టీటీడీ యాజమాన్యం నుండి ఎటువంటి స్పందన లేదు.
టీటీడీ తీరు గమనిస్తే అన్నమయ్య చరిత్రను మరుగుపరిచేలా వ్యవహరిస్తున్నదని అనుమానం వ్యక్తమవుతున్నది. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా వ్యవహరించాల్సిన బాధ్యత టీటీడీదే. తమరి దృష్టికి తీసుకొస్తున్న ఈ సమస్యలను సానుకూలంగా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటారని అన్నమయ్య కళాక్షేత్రం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. భక్తుల విన్నపాలు. 1. తిరుమలలో తాళ్ళపాక అన్నమాచార్య గృహ పునర్నిర్మించాలి. 2. అన్నమయ్య హనుమంతు విగ్రహాలను తిరుమలలో ప్రతిష్ఠించాలి. 3. హరినామ సంకీర్తనల కోసం నమోదు చేసుకున్న 7,000 బృందాలకు అవకాశం కల్పించాలి. కొత్త బృందాల నమోదు కార్యక్రమం ప్రారంభించాలి. నాలుగో పాయింట్, భజన, కోలాటం, చెక్క భజన గురువులకు నెలకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలి. 5. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, గోవిందరాజ స్వామి ఆలయం, కపిలతీర్థం, కోదండ రామాలయం, శ్రీనివాస మంగాపురం, నారాయణవరం, కార్వేటి నగరం, అప్పలాయగుంట, కోదండ రామాలయం, ఒంటిమిట్ట ఆలయాలలో హరినామ సంకీర్తనలు ప్రారంభించాలి. చెక్క భజన, కోలాటం, కూచిపూడి ఇలాంటి ఎగిరేటువంటి కళారూపాలన్నింటికీ కూడా వేదికలను ఏర్పాటు చేయాలి. ఈ తదితర డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని టీటీడీ ఈఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు తదుపరి వాళ్ళు ఏం చెప్తారు అనేది ఆ విషయాలన్నీ కూడా మేము తిరిగి వచ్చి మీకు చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.